అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ముస్లిం సహోదరులారా, ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఎందుకంటే నిన్నటి వరకు నిన్న ఒక 5 సంవత్సరాల కొరకు ఓటింగ్ జరిగింది కాబట్టి దాని ఫలితాలు మరో 20 రోజుల తర్వాత వస్తాయి కాబట్టి ఇన్షాల్లా ప్రతి ఒక్కరం మనము ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడినా ముస్లిం సమాజానికి మేలు జరిగే కోసమే ఈ ముస్లిం ఐక్యవేదికను ఏర్పాటు చేశాం కాబట్టి, ఎందుకంటే ఎన్నికలలో పార్టీలకు అతీతంగా మేము పని చేశాం. ఎందుకంటే చూడండి, మనము విజయవాడ, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, హిందూపురం మరియు కదిరి ఇలాంటి నియోజకవర్గాల్లో చాలా చోట్ల పర్యటించాము. మన ముస్లిం సహోదరులు ఏదైతే పార్టీలు అతీతంగా సీట్లు ఇచ్చారో ప్రతి ఒక్కరి గెలుపు కోసము పార్టీలను చూడకుండా మేము పర్యటించి, నేను మన అధ్యక్షులు గారు జాఫర్ పులి గారు, మరి విజయవాడ నుంచి విజయవాడ మన సమన్వయకర్త అహ్మద్ చందన్, మన ట్రెజరర్ సలావుద్దీన్ భాయ్, జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ రెహమాన్ భాయ్, చాలామంది అబ్దుల్లా భాయ్, మరియు చాలా సభ్యులు, మన విజయవాడ నగర అధ్యక్షులు రహీం ఖాన్ భాయ్, ఇలాంటి ప్రతి ఒక్కరూ ఇన్షాల్లా పర్యటించి ముస్లిం సమాజం ఎక్కడైతే సీట్లు ఇచ్చిందో వాళ్లకు పార్టీలకు అతీతంగా గెలిపించుకునే ప్రయత్నంలో పర్యటించాము. ఇన్షాల్లా ఒక సందేశం కూడా ఇచ్చాము. మేము పార్టీలకు అతీతంగా అన్నాము, ఏ పార్టీ అయినా వచ్చిని రేపు మాకు న్యాయం కోసం అడగాలంటే ఆ పార్టీల కోసం మేము ప్రతి ఒక్కరికి, ఎందుకంటే నాకు చాలామంది మేము పోస్టులు వచ్చి మీరు వైసీపీ వైసీపీ అంటుంటారు, కానీ మేము ఒక మూలంగా మేము టీడీపీకి ఎందుకు వ్యతిరేకిస్తాము అంటే 70-80 లక్షలు ఉన్న ముస్లిం సమాజాన్ని ఆలోచించకుండా బీజేపీతో పొత్తు పెట్టుకున్నది కాబట్టే మేము టీడీపీతో కొంచెం దూరంగా ఉండాము కాబట్టి, ఎందుకంటే ఆ పొత్తు మాకు ఇష్టం లేదు కాబట్టి ముస్లిం ఐక్యవేదిక, ఎందుకంటే మేము ముస్లిం ఐక్యవేదిక ఒక సందేశం కూడా ఇచ్చింది, ఏ పార్టీ అయితే బీజేపీతో పోతుందో ఆ పార్టీకి మేము వ్యతిరేకంగా పనిచేస్తామని. కానీ ఆ నిర్ణయం మేము తీసుకోలేదు. అయినా మేము పార్టీలకు అతీతంగా మన ముస్లిం సహోదరులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ముస్లిం సమాజం కోసం మన ప్రతి పార్టీలో ముస్లిం సమాజం ఉండాలని మేము ఆ నిర్ణయం కూడా వెనక్కి తీసుకొని, మీరు మీ పార్టీలలో క్రియాశీలంగా పనిచేసి ఆ పార్టీలను గెలిపించుకునే ప్రయత్నం చేయండి అన్నాం. అంతేగాని మీరు ఆ పార్టీలు వదిలి రమ్మని ఏ ఒక్క సభ్యుడికి మేము చెప్పలేదు. కాబట్టి ప్రతి ముస్లిం సహోదరులు రేపు రాబోయే ప్రభుత్వం ఏదైనా ఉన్ని, మన వైసీపీ ఉన్ని, తెలుగుదేశం ఉన్ని, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మేము విమర్శిస్తాము, మా హక్కులు మేము ప్రశ్నిస్తూనే ఉంటాము. ఇంకొక విషయము ఏమంటే, ఈరోజు మేము డేరా ఎత్తే సంఘం కాదు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, muslim ఐక్యవేదిక డేరా ఎత్తే సంఘం కాదు. muslim ఐక్యవేదిక ముస్లిం సమాజం కోసం పనిచేస్తుంది. రాష్ట్రంలో ప్రతి మేధావులతో మేము కలిశాము. మాషాల్లా, ముస్లిం సమాజంలో మంచి మంచి మేధావులు ఉన్నారు. మేము చిన్న వ్యక్తులము, మేము చిన్న సమాజం నుంచి వచ్చేవారము, మా దగ్గర ఏమీ లేదు. మీరు కూడా పెద్ద పెద్ద వ్యక్తులు ఈ ముస్లిం ఐక్యవేదికలో వచ్చి ఈ ముస్లిం సమాజాన్ని ఒక దిశానిర్దేశంగా తీసుకుని పోయే ముస్లిం ఐక్యవేదికను ఏర్పాటు చేస్తాం. మీరు కూడా రాండి, మీరు సలహాలు ఇవ్వండి, మీరు మా ముందు అందరం కలిసి నడిచే ప్రయత్నం చేద్దాం. ఈ ముస్లిం ఐక్యవేదికలో అందరం కలిసిపోదామనే ఒక ప్రయత్నంలో ఇన్షాల్లా ఈ ముస్లిం ఐక్యవేదికను ఏర్పాటు చేశాం. ఇన్షాల్లా ఒక 2-3 నెలల తర్వాత ఈ ఓటింగ్ కూడా జరుగుతుంది ముస్లిం ఐక్యవేదికలో. మళ్ళా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ట్రెజరరు, మళ్ళా ఇవన్నీ ఎన్నికలు జరుగుతాయి ఇన్షాల్లా. ఆ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ముస్లిం సమాజాన్ని ఒక నిజాయితీగా ఎత్తుకుని పోదాం. ఈ 20 రోజులు కూడా ఇన్షాల్లా మేము ఎవరెవరైతే ముస్లింలు పార్టీలలో అభ్యర్థులుగా గెలుపొందారో వాళ్లకు కలిసిన ఇన్షాల్లా మెసేజ్లు వేసి ఒక పాట రూపంలో వాకు బలం ఇద్దాం. గెలుపు ఓటమి అల్లా ఎరుగు, ఎవరికి తెలియదు. నిశ్శబ్ద విప్లవం, సైలెంట్ ఓటింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారో చెప్పలేము. ఇద్దరూ మేమే గెలుస్తామనుకుంటున్నాము. ఇది క్రికెట్ కాదు, బహిరంగంగా మేము బాల్ను పట్టి గెలుస్తారు అని చెప్పడానికి, బౌలర్ని పట్టి గెలుస్తారు, బ్యాటర్ని పట్టి గెలుస్తామని చెప్పడానికి. ఇది రహస్య ఓటింగ్ కాబట్టి ప్రజలు చెప్పేది ఒకటి, జరిగింది ఒకటి ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచనతో ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో ఇన్షాల్లా ప్రతి గ్రూప్లో వేస్తాను, ఫేస్బుక్లో వేస్తాను, మీరు కూడా షేర్ చేయండి ఇన్షాల్లా. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.